చేయాలని అనుకున్నప్పుడు, అంటే పడమర రోడ్డు ఉన్నప్పుడు ఉత్తర ఈశాన్యంలో కానీ మనం సింహద్వారం ఏర్పాటు చేసుకోవాలన్నప్పుడు రెండు చోట్ల ద్వారం పెట్టుకోవాలి. అంతే తప్ప ఉత్తరంలో పెట్టుకుని పడమరలో ద్వారం లేకుండా చేయకూడదు. చేయటం వలన ఇబ్బంది ఏంటండి, ఏమవుతుంది అని ప్రశ్నించవచ్చు. ఇబ్బంది ఏమవుతుంది అనేదానికి పెద్దగా ఇబ్బంది ఏమీ రాదు. పడమర అనేది వరుణస్థానము. ఈ వరుణస్థానం పడమర మరీ ఎక్కువైతే శని స్థానం కూడా. కానీ ద్వారం ఏర్పాటు చేసుకోవటం వలన వరుణుడు అనే ఆయన సుఖాలకు అధిపతి, అంతేకాకుండా జ్ఞానానికి కూడా అధిపతి, సాంకేతికతకు అంటే సైన్స్ కూడా ఈయన అధిపతి. కాబట్టి అలాంటి వాళ్ళు పిల్లలు ఎవరన్నా ఇంట్లో ఉన్నా లేదా పెద్దవాళ్ళు ఎవరన్నా ఇంట్లో ఉన్నా సైన్స్ బ్యాక్గ్రౌండ్తో ఉన్నటువంటి వాళ్ళకు చాలా మంచి చేస్తుంది. కాబట్టి పడమరలో ద్వారం అనేది అవసరమే.